ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయినప్పుడు వేసిన డ్రాయింగ్ గైస్. అప్పుడు RRR movie release అయిందా? మీకు తెలుసా, నేను రామాయణం అంతా ఒక్కటే పేజ్ లో వేసాను. Most favourite drawing this painting. Hey guys, hi all, welcome back to my YouTube channel Bavani artist. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఆర్ట్స్ గురించి అయితే చెప్తున్నాను. మధ్యలో వ్లాగ్స్ అన్ని చేశాను కదా, అవన్నీ అయిపోయిన గ్యాప్ తర్వాత నేను ఆర్ట్ వీడియోతోనే వచ్చేసాను. ఆర్ట్ వీడియో అంటే ఏంటి అంటే, మీకు నేను వేసిన 2018 నుంచి కాదు, 2019 20 ఆ టైం లాక్డౌన్ స్టార్ట్ అయిన అప్పటి నుంచి వేసిన drawings అన్ని, అంటే కొన్ని ఉన్నాయి, మిగతా అన్ని Instagram లో ఉన్నాయి, నా దగ్గర మాన్యువల్ గా అయితే లేవు. 2 బుక్స్ అయితే ఉన్నాయి, అవి నేను మీకు చూపించాలి అనుకుంటున్నాను. నేను ఫస్ట్ చూపించే డ్రాయింగ్ ఏంటి అంటే, నేను ఈ టైంలో వేసాను, ఈ టైంలో వేసాను అని అయితే చెప్పట్లేదు, ఎందుకంటే నాకే గుర్తులేదు ఎప్పుడెప్పుడు వేసాను. ఫస్ట్ అయితే ఇది చూపిస్తాను. ఇది నేను వేసిన painting. I think so 1 year అవుతుంది, కరెక్ట్ గా 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ వేసాను, ఆ టైంలో వేసాను. ఇది కూడా పెయింటింగ్, చాలా నాకు ఇష్టం. ఇంకొక పెయింటింగ్ వేసాను, అటు సైడ్ ఉంది. నేను లాస్ట్ ఆర్ట్ క్రాఫ్ట్స్ చేసిన దాంట్లో చూపించాను నేను వేసిన డ్రాయింగ్ అని చెప్పేసి. సో అది నేను వేసిన పెయింటింగ్ గైస్. వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. అండ్ ఇప్పుడు నేను నా drawings, మీకు తెలుసా, నేను రామాయణం అంతా ఒక్కటే పేజ్ లో వేసాను. మీరు అంటే స్టార్టింగ్ నుంచి రాముడు పుట్టినప్పటి నుంచి ఎండింగ్ సీతాదేవిని పిలుచుకొని వచ్చి రాముడి పట్టాభిషేకం జరుగుతుంది కదా, అది మొత్తం ఒకటే దాంట్లో వేసాను అనమాట. సో చూపిస్తాను చూడండి. ఇది గైస్, ఇది రాముడు పుట్టడానికి వాళ్ళ పేపర్ అంత నీట్ గా లేదు, డ్రాయింగ్ కూడా. నాకైతే అప్పుడైతే ఐడియా వచ్చింది, ఎందుకు వేయకూడదు ఒకటే పేపర్ లో రామాయణం అంతా అని చెప్పేసి. సో ఇంత పెద్ద పేపర్ తీసుకొని I think so ఇది వేసి 4-5 ఇయర్స్ అవుతుంది. సో ఇది గైస్, రామాయణం స్టార్ట్ అయినప్పటి నుంచి రాముడు పుట్టడం, తర్వాత యాగం చేస్తారు కదా, అది తర్వాత రాముడు పుట్టేది, వాళ్ళు అంతా నేర్చుకునేది అదంతా జరుగుతుంది కదా. తర్వాత రామబాణం ఉంచుతారు, సీతాదేవి పెళ్లి జరుగుతుంది, వాళ్ళు అడవులకి వెళ్ళిపోతారు. అవి మొత్తం ఈ శూర్పణఖ, తర్వాత ఇక్కడ ముక్కు కోసేస్తారు కదా అది, తర్వాత మాయాలేడి, తర్వాత సీతాదేవిని ఎత్తుకొని వెళ్ళిపోవడం అది, తర్వాత లేపక్షిని చూపించడం, తర్వాత ఆంజనేయ స్వామి రావటం, యుద్ధం జరుగుతుంది కదా అది, తర్వాత ఆంజనేయ స్వామి వెళ్ళి సీతాదేవికి ఇవ్వటం, కింద ఆంజనేయుడు రావటం, తర్వాత కుంభకర్ణుడు, రావణాసురుడు, రావణాసురుని చంపడం, రావణాసురుని చంపేసిన తర్వాత ఇదే గైస్ లాస్ట్. చూసారా, నేను రామాయణం మొత్తం ఒకటే పేజ్లో వేసాను.
ఇలాంటి ఐడియా మీకు ఎవరికైనా ఉంటే వేయండి, పర్లేదు. నేను చాలా డేస్ ముందు వేసాను, వేయడానికి చాలా డేసే పట్టింది. అవి అంత క్లియర్గా లేకపోయినా కూడా నాకు అప్పట్లో ఐడియా వచ్చింది వేయాలని చెప్పేసి, సో వేసాను. తర్వాత ఇది చిన్నది ఏదో తిరుమల పెయింటింగ్. తర్వాత నాకు ఈ drawings అంటే చాలా ఇష్టం అనమాట. ఇవి చూడండి, షాడో వస్తుంది, షాడో drawings ఇవి. ఈ బుక్ యూజ్ చేశాను. 2 బుక్స్ ఉన్నాయి, 2 బుక్స్ తీసుకున్నాము, 2 బుక్స్ యూజ్ చేసాము. 2 బుక్స్ ఫుల్ అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది, 1 ఇయర్ కొంత అయిపోయింది. దీంట్లో my favourite drawing ఉంది, దీంట్లో it's my favourite. ఇంతకుముందు చూపించింది కూడా my favourite. ఇది 3D art guys, ఇది my favourite. And next వచ్చేసి, నెక్స్ట్ ఏదో బార్బీ డ్రాయింగ్ ఏదో వేసాను. తర్వాత బుద్ధ వేసా. నెక్స్ట్ ఇది కూడా నా favourite guys, this one I think so కనిపిస్తుంది, ఇది నా ఫేవరెట్. నెక్స్ట్ ఏం చేశానంటే చూడండి, లీవ్స్ తీసుకొని లీవ్స్ పైన పెయింటింగ్ చేసి లీవ్స్ తో ఇలా ఇది చేశాను అనమాట. Next is my most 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 favourite drawing. This painting, not drawing, painting. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ దీంట్లో ఎక్కువగా పెయింటింగ్స్ వేసాను, అందుకే బుక్ కూడా చినిగిపోతుంది తొందరగా. ఇది కూడా ఒక పెయింటింగ్ గైస్. నెక్స్ట్ వచ్చేసి చెర్రీస్ వేసా painting. Cherries cherries cherries. Next is water colour painting guys, auto auto auto. ఇది ఊరికే మేము అందరం కలిసి వేసాం గైస్, చిన్నపిల్లలు మేము అందరూ కలిసి వేసాం. ఇది ఇంకొక డ్రాయింగ్, బేసిక్ డ్రాయింగ్ అనమాట, పెయింటింగ్ సారీ. ఇదేదో వేసా ఎక్కడో చూసి డ్రాయింగ్, వినాయకుడు, వినాయకుడు పక్కన శివుడు. నెక్స్ట్ వచ్చేసి water drops painting, water drops లాగా కనిపిస్తుంది చూడండి ఆ painting. Next is this one. ఇది చాలా మంది బాగుంది అని చెప్పారు, మీకు ఎలా ఉందో చెప్పండి. అండ్ ఆల్సో మీకు నచ్చిన డ్రాయింగ్ ఏంటో చెప్పండి గైస్. పెయింటింగ్ ఇది కూడా నేను వేసిన బెస్ట్ పెయింటింగ్స్ అన్ని దీంట్లోనే ఉన్నాయి, బెస్ట్ drawings కూడా దీంట్లోనే ఉన్నాయి. This one అండి.
అండ్ ఇది ఒకటి వేసా, జస్ట్ టైం పాస్. నెక్స్ట్ వచ్చేసి నేను ఒకటి ట్రై చేసా, కానీ అది ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది. నేను first time drawing attempt fail అయినా కూడా మళ్ళీ దాన్ని అదే పనిగా కూర్చొని వేయటం. చూడండి, ఇది ఫెయిల్ అయిన పెయింటింగ్ అన్నమాట. ఇది గైస్ నేను పాస్ అయిన అంటే ఫెయిల్ అయిన పెయింటింగ్ ఇది. ఇది పాస్ అయిన పెయింటింగ్. ఎంత బాగుంది చూడండి. కోకోనట్ ట్రీస్ సో మెనీ ఉన్నాయి. This also my favourite. This one car painting, car painting. Next is this turtle drawing. I think so that's it guys. ఇది పైనాపిల్ డ్రాయింగ్. అంతే గైస్, ఈ స్కెచ్ బుక్ లో ఉన్నది అంతే అనుకుంటా. ఇది మా ఫ్రెండ్ the drawing, అడిగితే వేసా. ఇది రష్మిక మందన గైస్, మంచి మనోజ్. నెక్స్ట్ మా ఫేవరెట్ క్రికెటర్ విరాట్ కోహ్లీ. అంతే గైస్, అయిపోయింది. ఓ ఇదేంటో ఉంది, టైం టేబుల్ కూడా ఉంది దీంట్లో మా కాలేజ్ది. అంతే గైస్, ఈ బుక్ అయిపోయింది. ఇంకొకటి ఉంది, don't go wait. ఇది కూడా ఇంకొక బుక్ గైస్. దీంట్లో స్టార్టింగే అప్పుడు RRR movie release అయిందా లేకపోతే ఏదో నాటు నాటు సాంగ్ రిలీజ్ అయింది. సో అప్పుడు దీంట్లో అంత ఎక్కువ ఏం పెయింటింగ్స్ లేవు గైస్. ఇది ఫెయిల్ అయిన drawing, stencil sketch. NTR and Puneeth Raj Kumar గారు చేస్తా ఉన్నా, అది ఫెయిల్ అయింది. తర్వాత దాని పక్కన పేజ్ వేసా. అంటే బ్లాక్ షేడ్ చేసే దగ్గర వైట్ పెట్టేసి వైట్ దగ్గర బ్లాక్ పెట్టేసా, అది కరెక్ట్ గా రాలా. అందుకే అంటే లైవ్ ఏదో చేస్తూ లైవ్ లో అలా అయిపోయింది. ఇది ఇంకొకటి గైస్, నాకు ఫేవరెట్ అని చెప్పాను కదా స్టార్టింగ్ లో, అది ఇది. ఇక్కడ మళ్ళీ పునీత్ రాజ్ కుమార్. అప్పుడు ఆయన చనిపోయిన టైంలో అనుకుంటా గైస్ ఇవన్నీ నేను వేసింది. ఇది ఒక కపుల్ది, కపుల్ డ్రాయింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది 2 టైమ్స్ వేసాను నేను. ఫస్ట్ డిజైన్ ఏం లేదు, వేయలేదు, మామూలుగా వేసేసా. తర్వాత డిజైన్ వేసా. నెక్స్ట్ ఇది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయినప్పుడు వేసిన డ్రాయింగ్ గైస్. ఎంత బాగుంది చూడండి. Which is your favourite? Comment below guys. ఇది ఇంకొకటి పెయింటింగ్, పెయింటింగ్ కాదు ఇది క్రయాన్స్. ఇది కూడా pencil sketch guys.
నెక్స్ట్ ఇది pen sketch, ball pen sketch, normal pen తో వేసా స్కెచ్. ఇది కూడా పెన్ స్కెచ్ గైస్. అంటే మీరు చూసినట్టయితే నాకు ఎలా అంటే వేస్తే అన్ని పెన్తో వేస్తాను, లేకపోతే అన్ని పెన్సిల్తో వేస్తాను, లేకపోతే అన్ని పెయింటింగ్స్తో వేస్తాను. నాకు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దాన్ని అంటే కొన్ని డేస్ ఇది యూస్ చేసి చేయాలి అని చెప్పి నాకు ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. నాకు పెయింటింగ్ తోనే వెయ్యాలి అని ఉందన్నప్పుడు ఒక 1 మంత్ వరకు పెయింటింగ్ తోనే వేస్తాను, ఇంకా వేరే దాంతో వేయను. తర్వాత నాకు పెన్తో వేయాలని కొన్ని రోజులు అనిపిస్తుంది. అలా అనమాట నేను మారుస్తూ ఉంటుంది నా మూడ్. తర్వాత ఇది మండల ఆర్ట్ చూడండి, అన్ని పెన్తోనే వేసాను. ఇంతకు ముందు చూపించిన అన్ని పెన్సిల్తో, స్టెన్సిల్ స్కెచెస్ కూడా స్ట్రైట్ గా అన్ని అవే వేసాను. తర్వాత ఇది normal painting guys. This is my favourite Lord Venkateswara drawing. చాలా బాగున్నాయి గైస్ నాకు ఇప్పుడు చూస్తుంటే. ఇది మురాల్ ఆర్ట్. నేను ఫస్ట్ టైం మురాల్ ఆర్ట్ గురించి తెలుసుకున్నప్పుడు వేసిన డ్రాయింగ్ ఫ్రెండ్స్. ఇది కూడా this one. Next ఇది వాచ్ గైస్, వాచ్ పెన్సిల్ తో వేసా. ఇంకా అయిపోయింది. నా బుక్ ఎంటీగా ఉంది ఫ్రెండ్స్, కొన్ని పేజెస్ ఎంటీగా ఉన్నాయి. ఇది వచ్చేసి అప్పుడు బిగ్ బాస్ వస్తుంది, సన్నీది, సన్నీ ఉన్నప్పుడుది. అప్పుడు వేరే వాళ్ళు వేయమంటే వేసా, అంతే గైస్. ఇది గైస్ నా పెయింటింగ్స్ drawings కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. కామెంట్ చేయమని చెప్పా, మీకు గ్యారంటీగా లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే కామెంట్ చేస్తారు ఏ డ్రాయింగ్ నచ్చిందో. అన్ని drawings నచ్చినా కూడా పర్లేదు, ఆల్ drawings ఫేవరెట్ అంటే అన్ని నచ్చాయని చెప్పండి. నాకైతే అన్ని ఫేవరెట్. నెక్స్ట్ ఏదైనా వీడియో చేయాలి అని మీకు నా నుంచి ఏదైనా వీడియో ఎక్స్పెక్ట్ చేస్తుంటే, అంటే ఈ వ్లాగ్ చేయండి, ఇది చూపియండి అని చెప్పి అడగాలి అనుకుంటే అడగండి. పాసిబుల్ అయితే నేను చేస్తాను. అండ్ కామెంట్స్ కూడా అందరికీ రిప్లై ఇస్తున్నాను. అందరు నాకు తెలిసిన వాళ్ళే కామెంట్ చేస్తున్నారు మోస్ట్లీ. సో అంతే guys, thank you for watching my YouTube channel. Bye guys.